అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా మాట్లాడితే జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏది మాట్లాడినా ఆధారాలతో మాట్లాడాలి. ఆధారాలు లేకుండా మాట్లాడితే, ఆధారాలు నిరూపించే స్థాయిలో మనం వచ్చినప్పుడు అవి నిరూపించలేకపోతే మనం అడ్డంగా తప్పులో పడిపోతాం. దొంగ అనే ముద్ర కూడా వేసే కార్యక్రమం చేస్తారు ప్రజల్లో. దొంగతనం చేసేవాడికి ఎంతైతే మాటలు అంటామో అబద్ధాలు చెప్పేవాడిని కూడా అంతకంటే ఎక్కువ అనాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ సోషల్ మీడియా డిజిటల్ యుగంలో అబద్ధాలు చెప్పడం పెద్ద దొంగ నాటకీయ ప్రపంచం అని చెప్పొచ్చు. అబద్ధాలు చెప్తున్నామా, సమాచారం తప్పుగా ఇస్తున్నామా అంటే ఒక పెద్ద దొంగ లెక్క కిందనే ఇది చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఇంత స్ట్రెస్ చేసి అనాల్సిన పరిస్థితి వస్తుందంటే, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనసేన పార్టీకి సంబంధించిన అధినేత పవర్ స్టార్ pawankalyan గారు ఒక మాట అన్నారు. చాలా దారుణంగా తాను పదే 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 ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రచారంలో భాగంగా తాను ఒకటి చెప్పేది ఏంటయ్యా అంటే, ఆంధ్రప్రదేశ్లో మహిళలకు అసలు భద్రత లేదని, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రిగా jagan ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఏకంగా రాష్ట్ర వ్యాప్తంగా, andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా 30,000 మంది మహిళలు అదృశ్యమయ్యారు. ఎక్కడికి వెళ్ళారో కూడా సమాచారం లేదు. నేను చెప్తుంది కేంద్ర మంత్రులు నాతో చెప్పిన విషయాలు అంటూ సోకాల్డ్ pawankalyan, ప్రస్తుతం డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న ఈ పవర్ స్టార్ pawankalyan గారు గతంలో చేసిన వ్యాఖ్యలు అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు అధికారం వీళ్ళ చేతిలోనే ఉంది. కేంద్రంలో వీళ్ళకి ఎవరైతే కేంద్ర మంత్రులు చెప్పారో వాళ్ళే అధికారంలో అక్కడ ఉన్నారు, ఇక్కడ వీళ్ళే ఉన్నారు. మరి ఎందుకు ఆ 30,000 మంది ఎక్కడికి వెళ్ళారు, మహిళలను ఎవరెవరు అదృశ్యం చేశారు ఏంటి అనేది మాట్లాడే ప్రయత్నం ఇప్పుడు పవన్ చేయడం లేదు. అయితే తాజాగా దీనిపై సంచలన అప్డేట్ అయితే వచ్చింది. అసెంబ్లీలు సమావేశాల్లో భాగంగా నేడు కూటమి పార్టీలకు సంబంధించిన chandrababu, pawankalyan వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసిన సంచలన ఆరోపణలపై ఈరోజు అసెంబ్లీ సాక్షిగా నిజం నిగ్గు తేలిందని చెప్పవచ్చు. మహిళల అక్రమ రవాణాకు సంబంధించిన లెక్కలపై ఓ స్పష్టత ఇచ్చింది కూటమి సర్కార్. ఇదే క్రమంలో గత 5 ఏళ్లలో మహిళల అక్రమ రవాణా కేసుల్లో 34 మంది మాత్రమే నమోదయ్యాయి కేసులు. వీటిల్లో 46 మందిని బాధితులుగా ప్రకటించింది andhra pradesh హోంశాఖ. ఈ విషయాన్ని టీడీపీ ఎమ్మెల్యే ప్రశ్నించారు. గణాంకాలతో సహా అసెంబ్లీలో ప్రకటించారు. అసెంబ్లీలో వెల్లడైన ఈ సమాధానాలతో గతంలో pawankalyan, chandrababu చేసిన ఆరోపణలు శుద్ధ అబద్ధమని తాటతెల్లమైపోయాయి. అవును, ఇంతకన్నా నిజం మరొకటి ఉంటుందా? 30,000 మంది మహిళలు అదృశ్యమయ్యారు అంటూ ఊదరగొట్టిన chandrababu, పవన్ కళ్యాణ్లకు వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ ఎమ్మెల్యేనే చెబుతున్న సంఖ్య ఎంతరా బాబు అంటే 30,000 కాదు 34 కేసులు అంటూ ప్రకటించింది కూటమి సర్కార్. అసెంబ్లీలో అధికారికంగా ప్రకటించిన కూటమి ప్రభుత్వం ఇది అసెంబ్లీ సాక్షిగా బయటపెట్టిన లెక్క. గడిచిన 5 ఏళ్లలో మహిళల అక్రమ రవాణా కేసులు 34 మాత్రమే.
అసెంబ్లీ సమాధానంతో తేలిపోయిన అసలైన అబద్ధం. pawankalyan గలీజ్గా అబద్ధం చెప్పాడు ఈ కేసులో, ఈ ఆస్పెక్ట్లో అనేది క్లియర్గా వీడియో సాక్షిగా అడ్డంగా దొరికిపోయిండు. మహిళల అక్రమ రవాణా జరిగిందని pawankalyan chandrababu ఊదరగొట్టారు కదా, మరి ఇప్పుడు మీ సర్కారే చెబుతుంది 34 కేసులు అన్నారు. 30,000 ఇక్కడ, 34 ఇక్కడ, ఆలోచన చేయండి. అంటే అధికారం మీకు రావాలని ప్రతిపక్ష హోదాలో మీరు ఉన్నామని ఎటు పడితే అటు మాట్లాడిన ఘనత ఈ chandrababu pawankalyan. అధికారం కోసం ఏదైనా మాటలు మాట్లాడతాము, ఎంత దాకైనా పోతాము అంటే చివరికి ఇగో ఈ స్థాయికి వచ్చింది. వాలంటీర్ల ద్వారా మహిళలకు అక్రమ రవాణా జరిగిందంటూ ఆనాడు pawankalyan అయ్యా పెద్ద మనిషి చాలా ఘోరంగా ఆయన అబద్ధాలు చెప్పాడు. 30,000 మంది మహిళలు కనబడడం లేదు, చాలా పెద్ద సంచలనం ఇది అన్నాడు. అసెంబ్లీలో బట్టబయలైన ప్రస్తుతం టీడీపీ pawankalyan దుష్ప్రచారం కాదా ఇది? మరి దీన్ని ఇలా దుష్ప్రచారం చేసిన వాళ్ళను ముందుగా కేసులు పెట్టి లోపడేయాల్సిన అవసరం లేదా? ఎలాంటి తప్పు చేయని వాళ్ళను సోషల్ మీడియా యాక్టివిటీస్లను అరెస్ట్ చేస్తున్న ఈ కూటమి సర్కార్ గతంలో మీరు చెప్పిన లెక్క తప్పు అని మీ ప్రభుత్వంకు సంబంధించిన మీ శాఖలకు సంబంధించిన వ్యక్తి ఇప్పుడు ఈ లెక్కలు చెప్తుంటే మరి ఇది కరెక్టా తప్ప అన్నది కూడా ఆలోచన చేయాలి. 34 మంది ఎక్కడ, 30,000 కేసులు ఎక్కడ? 30,000 మంది అదృశ్యం అయితే మరి pawankalyan ఇప్పటిదాకా ఎందుకు దానిపై సుమోటోగా యాక్షన్ తీసుకోవడం లేదు? ఎందుకు ఇంకా అదే పద్ధతిలో ఆయన సైలెంట్గా ఉంటున్నాడు? మాటలు మాట్లాడయ్యా అంటే ఎటు పడితే అటు మాట్లాడే వ్యక్తి కాదు లీడర్ అంటే. ఏదైనా మాట్లాడితే ఆధారాలు ఉండాలా, ప్రజలు నమ్మేటట్టు ఉండాలా. అలా లేనప్పుడు ఎప్పుడు కూడా ప్రజలు నమ్మరు. అలాంటి వ్యక్తిని ఎప్పుడు కూడా మళ్ళీ మరోసారి ఎన్నుకోరు. పొరపాటున గెలిపించారేమో కాబోలు, కానీ మళ్ళీ మళ్ళీ అవకాశం అయితే రాకుండా చేసుకునే దానికి ఇవన్నీ కూడా పునాదులని మాత్రం గట్టిగా మాత్రం చెప్పవచ్చు. ఈ వీడియో అసలు లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.